హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు రవ్వ లడ్డు తయారు చేయడం చూపిస్తున్నానండి. నాకు అన్నిటికంటే ఈజియెస్ట్ పలహారం ఏది అంటే రవ్వ లడ్డు అనేసే చెప్తాను. ఎందుకంటే మనం వస్తువులు ఏం కావాలి అని ఎతుక్కోని అవసరం లేదు. అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే మంచి టేస్టీగా రవ్వ లడ్డు చేసుకోవచ్చు. మా అత్తయ్యకైతే నేను చేసే రవ్వ లడ్డు చాలా ఇష్టం అండి. ఇప్పుడు నేను ప్రాసెస్లోకి వెళ్దాము. చాలా ఈజీ, 2 నిమిషాల్లో రెడీ అయిపోతుంది. 3 గ్లాసుల చక్కెర పౌడర్ తీసుకున్నానండి. మిక్సీ వేసాను అనమాట చక్కెరని. ఇదిగోండి ప్లేట్లోకి తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి పచ్చి కొబ్బరి అండి. ఇవి 5 చిప్పల దాకా తీసుకున్నాను. చిన్నవేనండి, మీడియం సైజువి. ఇవన్నీ కూడా ఇట్లా మిక్సీ కొట్టి పెట్టుకున్నాను. దీన్ని నెయ్యి వేసి లైట్గా ఫ్రై చేస్తానండి, మరీ డీప్గా చేయకూడదు, పాలన్నీ ఇంకిపోతాయి అన్నమాట. అంటే పచ్చి కొబ్బరిలో పాలు ఉంటాయి కదండి, దానివల్లే మనకు రవ్వ లడ్డుకి మంచి టేస్ట్ వస్తుంది. ఇది కేజీ ఉప్మా రవ్వ అండి. ఇవి 3 కూడా ఇంట్లో ఉండే పలహారాలేను. అంటే ఇంట్లో ఉండే వస్తువులు మనం ఏది ఎతుక్కోని అవసరం లేదనమాట. ఈ రవ్వని మనం సిమ్లో పెట్టి నెయ్యి వేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ మారాలండి. రవ్వ మంచిగా సిమ్లో పెట్టి వేగితే రవ్వ లడ్డు తినేటప్పుడు మంచి సువాసనతో మంచి టేస్ట్ ఉంటుంది. మెయిన్ అండి ఇది, రవ్వ వేయించే దాంట్లోనే ఉంటుంది ఉప్మా టేస్ట్ కూడా అండి. రవ్వ బాగా వేగాలి, వేగితేనే మంచి టేస్ట్, మంచి సువాసన. ఇందులో మనం జీడిపప్పు, బాదం పప్పు, డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా మిక్సీ వేసి వేసుకోవచ్చండి. ఇప్పుడైతే నేను ఏవి వేయట్లేదు. మామూలుగా ఎప్పుడైనా చేసేటప్పుడు దానిలో బాదం పప్పు, జీడిపప్పు లాంటివి కూడా మిక్సీ కొట్టి వేసేస్తాను. అంటే మా అత్తయ్యకి పళ్ళు లేవు కదండి, అట్లాంటి వాళ్ళు తినడానికి బాగా ఉంటుందన్నమాట. అంటే పొడి కొట్టేసామంటే బలము, ఆరోగ్యము అంతా కూడాను రవ్వ లడ్డు వల్ల. అన్నిటికంటే ఈజీ అండి. నేను అప్పుడప్పుడు చేస్తూనే ఉంటాను రవ్వ లడ్డు. ఇప్పుడైతే సంక్రాంతి స్పెషల్గా చేస్తున్నాను. మామూలుగా అయితే అప్పుడప్పుడు చేస్తుంటాను మా అత్తయ్య కోసం. ఒక 10 లడ్లు, ఒక 20 లడ్లు, అంతకు మించి అయితే ఎక్కువ చేయను. కొంచెం కొంచెంగా అప్పుడప్పుడు చేసి పెడుతుంటాను. తను చాలా ఇష్టం అండి. మా అత్తయ్యకి పళ్ళు లేవు కదా, ఇటువంటి పలహారాలు అయితే చాలా ఇష్టంగా తింటుంది. ఇవి వేగిందండి రవ్వ అంతా కూడాను. ఇప్పుడు మన కొబ్బరిని వేయించుకుందాము. కొబ్బరిని కూడా మరీ ఎక్కువ వేయించొద్దండి, ఆ పచ్చి పాలు మొత్తం ఇంకిపోయినాయంటే టేస్ట్ పోతుంది. ఇట్లా పొడి పొడిగా వంచేంత వరకు వేగితే చాలు లైట్గా. ఇదిగోండి చక్కెరలో వేసేసాను. చక్కెర పౌడర్లో కొబ్బరి వేసేసాను. ఆ కొబ్బరి మీద రవ్వ కూడా వేగింది కదండి, ఇప్పుడు రవ్వను కూడా దాంట్లో వేసేసాను. ఇప్పుడు మొత్తం కలిపిన తర్వాత 2 గ్లాసుల పాలు తీసుకుంటున్నాను. ఆ 2 గ్లాసుల పాలు కూడా చిక్కటి పాలు అయి ఉంటే మంచి టేస్ట్ అండి. బాగా వేడిగా ఉండాలి పాలైతే మాత్రానికి. చల్లటి పాలు పోయొద్దండి. ఆ మగ్గాలి రవ్వ. వేడి పాలు పోసినందువల్ల ఈ రవ్వ అంతా కూడా ఉడుకుతుందండి. ఆ వేడికి మెత్తబడుతుంది అనమాట. అప్పుడు మనకు ఉండలు చేయడానికి పర్ఫెక్ట్గా వస్తాయి. వేడిగా ఉన్నాయి కదండి, అందుకని ఫస్ట్ గెరిటితో కలిపెట్టిన తర్వాత చేయి పెట్టి కలిపెడతాను. నేను పచ్చి కొబ్బరి కొంచెం ఎక్కువ వాడతానండి. ఇదిగో చూస్తున్నారు కదా, ఇట్లా ముద్ద వచ్చేటట్టుగా పాలు పోసుకోవాలి. చాలా ఈజీ అండి అన్నిటికంటే రవ్వ లడ్డు. ఇంతేనండి. నేను డబ్బాలో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇంకా వచ్చిన వాళ్ళకి అందరికీ ఇచ్చుకుంటా పోతాం అనమాట. ఈ సంక్రాంతి రోజు వాకిటి ముందరకు వచ్చిన వాళ్ళకి అందరికీ లేదు అనకుండా ఏదో ఒకటి ఇచ్చుకుంటా పోతాము. బాగుంటుందండి టేస్ట్. పచ్చి కొబ్బరి ఎక్కువ వాడాలి. పచ్చి కొబ్బరి వల్లే మంచి టేస్ట్ అనమాట. ఇందులో మంచి సువాసనతో నెయ్యి వేసాం కదండి, మంచి సువాసనతో మంచి టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇందులో డ్రై ఫ్రూట్స్ లాంటివి కూడా యాడ్ చేసుకోవచ్చండి. అంటే బాదం పప్పు, జీడిపప్పు లాంటివి కూడా వేసుకోవచ్చు. మనం మెయిన్ చిక్కటి పాలు యాడ్ చేసాం కదండి. చిక్కటి పాలు, వేడి పాలు యాడ్ చేసినందువల్ల రవ్వ అంతా కూడా బాగా మగ్గుతుంది అనమాట. వేడి మీద మెత్తబడుతుంది రవ్వ, బాగా మెత్తంగా నోట్లో వేసుకోగానే బాగా కరిగిపోతుంది. చాలా ఈజీ అండి. కొత్త వాళ్ళు ఎవరైనా అంటే వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసి ఇవ్వచ్చు అనమాట. చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందనేసి అనుకుంటున్నాను. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు అందరికీ నచ్చిందనేసి అనుకుంటున్నాను. Thank you for watching.